విదేశాల్లో ఉన్నా కానీ దూర ప్రాంతాల్లో ఉన్నా కానీ వాళ్ళకి అదృష్టరత్నం ఎలా చెందుద్ది, ఎలా చేరుద్దని మా దగ్గర నుంచి రెగ్యులర్గా అమెరికాకి, కెనడాకి, ఆస్ట్రేలియాకి జనరల్గా రోజుకు పది పదిహేను జనరల్గా వెళ్తాయి. సీజన్లో అయితే వంద రెండు వందలు కూడా మా దగ్గర నుంచి వెళ్తాయి. యాక్చువల్గా ఎవరో ఒక ఆయన పెట్టుకుంటాడు. ఆయన పెట్టుకునే ముందు వాళ్ళ సలహా, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ కమ్యూనిటీలు ఉంటాయి, తెలుగు వాళ్ళ కమ్యూనిటీలు అని కమ్యూనిటీస్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు చెప్పుకుంటారు. నాకు ఇంత బాధ వచ్చింది, నేను దీంట్లో మోసపోయాను, దీంట్లో ఇబ్బంది అయ్యాను, సలహా ఏంటి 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 అని చెప్తే ఎవరో చెప్తారు. దానికి ఫలానా చోట రమణయోగి లాల్జీ గారు ఉన్నారు, ఒకసారి సంప్రదించండి, మేమందరం ఆయన ద్వారా బాగా సక్సెస్ ఉన్నాం అంటే వాళ్ళు జస్ట్ ఊరికే సంప్రదించి దాని వివరాలు కనుక్కుంటారు. వాళ్ళు ఆల్రెడీ డిసైడ్ అయిపోయి ఉంటారు. మన దగ్గరికి పెట్టుకోవడానికి చాలా సింపుల్గా ఫోన్ చేసి వివరాలు పంపిస్తారు. వాళ్ళకి ఏం అదృష్టరత్నం కావాలో అదృష్టరత్నం చేసి పూజ యజ్ఞం చేసి కింద బీజాక్షరాలు రాసి టైం ప్రకారం ఫిట్టింగ్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన మంత్రం ఏమి ఇవ్వాలో ఇచ్చి ఇస్తాము. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి జస్ట్ ఊరికే ఫోన్ ద్వారా మాట్లాడటం ద్వారా మేము మా సర్వీసులన్నీ మేము అందిస్తాం. ఇదివరకు అట్లా కాదు, డైరెక్ట్గా వచ్చి తీసుకొని మళ్ళీ వెళ్ళమని చెప్పేవాళ్ళం. ఎందుకంటే అది ఎదురుగుండా ఇంటరాక్ట్ అయితే బాగుంటుందనే ఉద్దేశంతో. ఇప్పుడు అలా లేదు. కొద్దిగా ఈ కోవిడ్ వచ్చిన ఆంక్షలు కావచ్చు, తర్వాత అక్కడికి వచ్చి అక్కడి నుంచి ఇక్కడికి రావాలంటే ఫ్యామిలీలు ఫ్యామిలీలు వస్తారు. రోజుకి హైదరాబాద్లో వాళ్ళు ఉండే స్టార్ హోటల్లో ఉండాలంటే రోజుకి లక్ష నుంచి పది లక్షల వరకు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ పది లక్షల రూపాయలు ఇస్తే బ్రహ్మాండంగా మహత్రత్నం పెట్టుకోవచ్చు వాళ్ళు. మహత్రత్నం అనేది జీవితంలో జీవితం ఒక మహత్వ కలగ జీ జీవితంలాగా చేస్తే ఒక ట్రెజర్ లాగా అయిపోద్ది. దాని ఖరీదు పది లక్షల రూపాయలే ఉంటుంది. అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుంది. అది పెట్టుకున్న వాళ్ళు మళ్ళీ రెండు మూడు విషయాలు చూడాల్సిన అవసరం లేదు. వాళ్ళు, వాళ్ళ బంధువులు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు, వేల కోట్ల రూపాయలు ఆశించే వాళ్ళు, గొప్ప గొప్ప అవకాశాలు ఉండేవాళ్ళు, చాలా గొప్పదానికి వెళ్ళదా వెళ్ళ వెళ్దాం అనుకున్న వాళ్ళు. జీవితంలో కొన్ని విషయాలు ఎప్పుడూ ఎవరికి కలిసి రావు. కొన్ని రకాలైన వ్యాపారాలు, వ్యవహారాలు కొద్దిగా వాటికి సరైన బ్లెస్సింగ్ ఉండదు. అలాంటి వాళ్ళు కూడా దీన్ని పెట్టుకోవడం వలన గ్యారంటీగా ఆ రోజు వరకు చాలా ఇబ్బంది పడిన వాళ్ళు, చాలా గొప్పోళ్ళు అయ్యి కిందకు వచ్చిన వాళ్ళు, ఫస్ట్ నుంచి చాలా ఎక్కువగా ఉందో అనుకున్న వాళ్ళు. ముఖ్యంగా మొన్న మహారాష్ట్ర నుంచి ఒక ఫ్యామిలీ వచ్చి వాళ్ళకి ఎప్పుడో నేను వాళ్ళ తాతగారికి ఇచ్చాను అదృష్టరత్నంలో మహత్రత్నం. పెట్టుకున్న తర్వాత ఆయన వాళ్ళ కుటుంబంలో అందరికీ చెప్పించాడు. ఆయన ఏం చెప్తారంటే, సార్ మీకు మాకు అన్ని రకాలుగా డబ్బులు ఉన్నాయి స్వామి, అన్ని రకాలుగా బాగా ఉన్నాము, రేపు పొద్దున్న నా మనవడు కూడా ఇంతే ఉంటాడని ఏం గ్యారంటీ లేదు. ఎందుకంటే నా చుట్టుపక్కల ఉన్న బంధువులందరూ కూడా మేము మా తరంలో బాగానే ఉన్నాం, మా తర్వాత తరాలు మొత్తం పాడైపోయినాయి, ఎందుకు పనికి రాకుండా, తిండికి లేకుండా రకరకాల వ్యాపారాలు చేసి దురలవాట్లకు అలవాటు పడి నానా ఇబ్బందులు పడ్డారు. ఎవరైతే మహత్రత్నం పెట్టుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ అసలు వాళ్ళ రోజుకి దేవుడికి దండం పెట్టుకోవటం, పిల్లలు బాగుపడటము, రోజు ఏదో ఒక మంచి జరగటము, గవర్నమెంట్లో కావచ్చు బయట కావచ్చు, పేరు ప్రతిష్ట, అన్నదానం చేసే అంత కెపాసిటీ కలిగి ఉండటము, రోజు డెవలప్మెంట్ చూస్తున్నాము. నేను నా పిల్లలకి ఆస్తి ఇస్తానా ఇవ్వలే ఇవ్వనా అనేది అనవసరం. ఆస్తి ఇస్తాము ఎట్లయినా, ఆస్తి వెళ్తుంది వాళ్ళకి. వాళ్ళు ఆస్తి ఎలా నిలబెట్టుకుంటారు? వాళ్ళకి కష్టపడకుండా వచ్చిన ఆస్తి ఎలా నిలబెట్టుకుంటారు? ఈ మహత్రత్నం వలన మీరు ఎప్పుడో చెప్పిన విషయం నాకు బాగా గుర్తుంది అని చెప్పి వాళ్ళకి వారసులుగా సుమారుగా ఒక డెబ్బై మందికి అందరికీ మహత్రత్నాలు చేయించారు ఆయన.
వాళ్ళ కుటుంబము మహారాష్ట్రలోనే ఒక can cabinet మినిస్టర్కి ఐదు సంవత్సరాలే ఉంటుంది. కానీ వీళ్ళకి వాళ్ళ జీవితాంతం స్టార్టింగ్ నుంచి చివరాఖరి వరకు దాకా వాళ్ళ ఫ్యామిలీ అంటే ఊర్లో మొత్తం అంతా మెయిన్ రోడ్డు స్థలాలన్నీ వాళ్ళకే ఉంటాయి. ఎక్కడ చూసినా ఇళ్ళు వాళ్ళే ఉంటాయి, షాపింగ్ కాంప్లెక్స్లో వాళ్ళే ఉంటాయి. వాళ్ళ పేరు అనమాట, వాళ్ళ పేరుతోటే ఉంటాయి, వాళ్ళ కుటుంబం పేరుతోటి. పేరు చెప్పచ్చో చెప్పలేదని చెప్పకూడదని చెప్పలేదు, మీరు కూడా గుర్తుపట్టగలరు. అట్లాగే నోయిడా నుంచి వస్తారు కొంతమంది, ఢిల్లీ నుంచి. వీళ్ళందరూ కూడా ఎక్కువ హయ్యెస్ట్ వాళ్ళకి తెలుసు అదృష్టరత్నం యొక్క పవర్ తెలుసు. మహత్రత్నం కోసం ఎక్కడెక్కడో తిరుగుంటారు, శాస్త్రాల్లో చదువుతారు కానీ దొరకదు ఎక్కడ. మహత్రత్నం అనేది ఈ ఒక అనేక రకాలైన పవర్స్ యొక్క కలయిక అనమాట. అది తయారు చేయడం కూడా చాలా కష్టమైన పని. అది దాన్ని మేము తయారు చేస్తాం కాబట్టి మేము ఇస్తాము. అది కేవలం ఫారినర్స్కి కానీ బయట వాళ్ళకి కానీ హయ్యెస్ట్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి కానీ కంపల్సరీ. భారతదేశంలో అట్లాంటి చోటే దొరికే సుమారుగా ఒక ముప్పై నలభై మంది చోట దొరుకుతాయి అంతే. కానీ వాళ్ళందరూ చాలా కాస్ట్లీ ఉంటారు, ఈజీగా మనుషులకి అవైలబుల్ ఉండరు. మేము అవైలబుల్, మేము కూడా ఇదివరకు అవైలబుల్ ఉండేవాళ్ళం కాదు. ఇప్పుడు మేము కొద్ది రోజులు అందరికీ సేవ చేద్దాం అనుకుంటున్నాము. మేము వెయ్యి కిలోల బంగారంతో మహాలక్ష్మి విగ్రహంతో అదృష్టలక్ష్మిది మంచి వెయ్యి ఎకరాల్లో మంచిగా ఒక గుడి ప్లాన్ చేస్తున్నాము. దానికోసం అని చెప్పి అందరినీ భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు బయటకు వచ్చాము. యాక్చువల్గా ఇదివరకు మేము కూడా అంత బయటకు వచ్చేవాళ్ళం కాదు, అందరికీ వచ్చాము. అందరికీ అందుబాటులో ఉండి అందరూ బాగుపడటం ద్వారా, అందరి యొక్క కాంట్రిబ్యూషన్ ఉండటం ద్వారా ఈ గుడి ఈజీగా అవుతుంది, అత్యంత లాభకరంగా అవుతుంది. అందుకోసం మేము చేస్తున్నాము. దేశ విదేశాల్లో ఎవరు ఎక్కడ ఉన్నా కూడా జస్ట్ ఊరికే మీకు ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా ఒకసారి కాంటాక్ట్ చేస్తే మేము వివరాలు తీసుకుంటాం. పేరు, date of birth, date of birth ఉండదు కాబట్టి సుమారు వయసు, వయసు కూడా లేకపోయినా పర్వాలా. అలాగే తల్లి పేరు, గోత్రము, ఈ వివరాల్లో నాలుగు వివరాల్లో ఏముంటే కూడా నాలుగు వివరాల్లో ఏ వివరాలు ఉన్నా కూడా ఇవ్వండి. మీ పేరు ఇచ్చేటప్పుడు మాత్రం చిన్నప్పుడు పెట్టిన పేరు, పిలిచే పేరు అట్లా కాదు, రికార్డు, గవర్నమెంట్ రికార్డులో ఏ పేరు ఉందో అదే ఇవ్వాలి. అలాగే ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ ఇస్తే రియల్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే real date of birth, record date of birth, real date of birth వేరు వేరు ఉంటే రెండు డేట్ ఆఫ్ బర్త్లు ఇవ్వాలి. ఇవన్నీ ఎందుకు అనుకుంటే ఏం అక్కర్లేదు, జస్ట్ మీ వయసు చెప్తే చాలు. సుమారు వయసు ఒక ఐదు సంవత్సరాలు అటు ఇటు అయినా పర్వాలేదు, మిగిలిందంతా మేమే చూసుకుంటాము. దాని ప్రకారం ఏం చేయాలో అట్లా చేస్తాము. సక్సెస్కి గ్యారంటీ ఇచ్చేది అదృష్టరత్నం ఒకటే. ఎందుకంటే అది పెట్టుకోగానే కాలసర్పదోషం వెంబటే వెళ్ళిపోతుంది. కాలసర్పదోషం వెళ్ళిపోయాక మళ్ళీ మీరు చేసేది నేను చూసేది ఏమి ఉండదు. అన్ని రకాల సక్సెస్ మీ చేతుల్లోనే ఉంటుంది. శుభం భూయాత్.